నందు ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామం పేరిట మీకు వందనములు తెలియజేస్తున్నాను. ఈ ఉదయకాల సమయంలో ప్రతిదినం దేవునితో అనే ఈ కార్యక్రమం ద్వారా ప్రతిరోజు కూడా మనము దేవుని సన్నిధిలో కొన్ని నిమిషాలు గడుపుతూ ఉన్నాం. అలాగే ఈ రోజు కూడా మనము కొన్ని నిమిషాలు దేవుని సన్నిధిలో గడుపుదాం. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, యేసుక్రీస్తు శిలువ ద్వారా మనము తప్పనిసరి శక్తిని పొందగలుగుతాము. మనం బలహీనంగా ఉన్నప్పుడు మనకు బలం దొరుకుతుంది. ఇంకా నిరీక్షణ లేనటువంటి సమయంలో నిరీక్షణను పొందుకుంటాము. ఒంటరి జీవితాలకు తోడు దొరుకుతుంది. సిలువలో మాత్రమే నలిగినటువంటి హృదయాలకు నెమ్మది ఉంది. ప్రతి నిందకు, ప్రతి అవమానానికి, ప్రతి బలహీనతకు, లోక సంబంధమైనటువంటి ప్రతి దాని నుండి విడుదల కావాలి అంటే సిలువలోనే వాటికి ముగింపు ఉంది. సిలువ యొద్దకు వచ్చినటువంటి వారు ఎన్నడూ కూడా త్రోసివేయబడరు. యెషయా గ్రంథము 53వ అధ్యాయము 6వ వచనం మనము చదువుకుందాం. మనమందరము గొర్రెల వలె త్రోవ తప్పిపోతిమి, మనలో ప్రతి వాడును తనకిష్టమైన త్రోవకు తొలగెను. యెహోవా మన అందరి దోషమును అతని మీద మోపెను. ప్రియులారా, దోషమునకు లోతుగా పాతుకుపోయేటువంటి గుణం ఉంటుంది. దోషమనగా ముందుగా నిర్ణయించి ఒక ప్రణాళికతో చేసేటువంటి తప్పిదము. పశ్చాత్తాపం అనేది లేకుండా ఇష్టపూర్వకంగా చేసేటువంటి తప్పులను దోషము అంటారు. మనము మీకా 2వ అధ్యాయము 1వ వచనం చూస్తుంటే, మంచముల మీద పరుండి మోసపు క్రియలు యోచించుచు దుష్కార్యములు చేయువారికి శ్రమ, అలాగు చేయుట వారి స్వాధీనములో ఉన్నదని వాక్యం సెలవిస్తూ ఉంది. ప్రతి దుష్కార్యము పుట్టేది మంచం మీదనే. దోషము చేసేవారు మంచం మీదనే నిర్ణయించి దుష్కార్యములకు పాల్పడుతూ ఉంటారు. తెలియక లేదంటే పొరపాటుగా చేసేది దోషం కాదు, ఇష్టపూర్వకంగా ప్రణాళికతో చేసేదే దోషము. మనమందరము గొర్రెల వల్లే త్రోవ తప్పిపోయి మనకు ఇష్టమైనటువంటి త్రోవకు వెళ్ళినట్లు వాక్యము మనకి ఇక్కడ స్పష్టంగా తెలియజేస్తుంది. తప్పిపోయినటువంటి గొర్రె ఉపమానం గమనిస్తే, గొర్రెల కాపరి దగ్గర 100 గొర్రెలున్నాయి. ఈ 100 గొర్రెలకు కావలసినవన్నీ ప్రతిరోజు సమకూరుస్తున్నాడు ఈ గొర్రెల కాపరి. ఏ అపాయం రాకుండా వాటికి కాపుదల ఇస్తూ అన్నిటినీ సమానంగా చూసుకుంటూ వాటి ముందుండి నడిపిస్తున్నాడు గొర్రెల కాపరి. అయితే ఒకరోజు ఏం జరిగిందో తెలియదు, కానీ ఒక గొర్రె పిల్ల మాత్రము తప్పిపోయింది. 99 గొర్రెలు నడిచేటువంటి మార్గం విడిచి తనకిష్టమైనటువంటి మార్గం గుండా వెళ్ళిపోయింది. అయితే ఈ 99 గొర్రెలు ఉన్నాయని ఆ కాపరికి సంతోషమే లేదు. కానీ ఆ తప్పిపోయినటువంటి గొర్రెను వెదకి కనుగొని సంతోషంగా ఇంటికి తీసుకొచ్చాడు. అసలు గొర్రె తప్పిపోవటానికి గల కారణం ఏంటి? 99 గొర్రెలు ఒక్క గొర్రెను విడిచిపోలేదు, కానీ ఒక్క గొర్రె మాత్రము 99 గొర్రెలను విడిచి వెళ్ళిపోయింది.
కానీ కాపరి దానిని విడిచిపెట్టలేదు. ఇంకా చూస్తే 99 గొర్రెలు ఉన్నాయని సంతోషంగా లేడు. నేను లేకుండా అది బ్రతకలేదు, నేను లేకుండా సంతోషంగా ఉండలేదు, తెలియక తప్పిపోయింది అని చెప్పేసి దానిని వెతకడం ప్రారంభించాడు. ఎక్కడెక్కడ వెతికాడో, ఎంత దూరం వెళ్ళాడో, ఎంత వేదన చెందాడో, కానీ చివరికి తప్పిపోయినటువంటి గొర్రెను కనుగొని శిక్షించకుండా సంతోషంగా మెడ మీద ఎక్కించుకొని ఇంటికి తీసుకొచ్చాడు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, ఆ తప్పిపోయినటువంటి గొర్రె వలె నీవు ఆలోచిస్తున్నావా? నాకు ఈ ప్రార్థనలో, ఈ వాక్యంలో, ఈ పరిశుద్ధతలో, ఈ సహవాసంలో సంతోషం లేదని నీకు ఇష్టమైనటువంటి మార్గం వైపు పరుగులు పెడుతున్నావా? నా జీవితంలో నా ఇష్టము, నా జీవితము నీకు నచ్చినట్లుగా వాక్యములకు వ్యతిరేకంగా జీవిస్తున్నావా? ఒకసారి సిలువ వైపు చూడు. మనందరము తప్పిపోయాము. మనకిష్టమైనటువంటి త్రోవకు వెళ్ళి మనం చేసినటువంటి దోషాలన్నీ యేసయ్య మీద మోపబడ్డాయి. ఇంకెంతకాలం నా ఇష్టం, ఇంకెంతకాలం నా జీవితం అని చెప్పేసి మాట్లాడుతూ ఉంటావు చెప్పు. ఎవరైనా సరే నా జీవితం నా ఇష్టం అనేటువంటి ప్రవర్తన కలిగి ఉంటే వారిని గురించి ఏ సందేహం లేకుండా చెప్పొచ్చు, నీవు దోషం చేస్తున్నావని. నీలో సిలువ కార్యం జరిగితే నేనేమై ఉన్నానో అది క్రీస్తే అని ధైర్యంగా చెప్పగలుగుతావు. కాబట్టి ప్రియులారా, నశించిన దానిని వెతికి రక్షించడానికి యేసు ప్రభు ఈ లోకానికి వచ్చాడు. దోషముల చేత నశించినటువంటి దానిని వెతికి ఆ దోషములు తన మీద వేసుకుని రక్షణ అనుగ్రహించాడు. ఇంకా ఒకవైపు వేళ నీవు రక్షణకు దూరంగా ఉంటే ఇదే అనుకూల సమయము, పరుగున సిలువ యొద్దకు చేరిపో. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు కృప యొద్దకు వచ్చి నీ యొక్క సాక్ష్యాన్ని చెప్పుకోవాలని చెప్పేసి, దేవుని ప్రియమైనటువంటి బిడ్డగా, ప్రియమైనటువంటి సాక్షిగా ఉండాలని చెప్పేసి నేను మీ అందరికీ ప్రభు పేరిట తెలియజేస్తున్నాను. ప్రార్థన చేసుకున్నాను. పరిశుద్ధుడైన తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను. దయగలిగిన తండ్రి, కృపగలిగిన యేసయ్య మహోన్నతుడా, ఈ ఉదయకాల సమయంలో ప్రభా మీరు మాతో మాట్లాడారు తండ్రి. నశించిపోయిన దానిని వెతికి రక్షించడానికి మనుష్య కుమారుడిగా ఈ లోకానికి వచ్చావు ప్రభా. తండ్రి, ఎంతోమంది బిడ్డలు దారి తొలగిపోతున్నారు ప్రభువా. తండ్రి, నిన్ను తెలుసుకోకుండా ప్రభువా, నీకు లోబడకుండా లోకం వైపు ఉంటూ లోకాన్ని స్నేహిస్తూ ప్రభువా నీకు దూరంగా జీవిస్తూ ఉన్నారు. ఇలాంటి బిడ్డలందరినీ మీరు పట్టుకొని ప్రభువా వారందరినీ నీ యొద్దకు నడిపించుకోమని యేసయ్య నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమెన్.